Hi అండి, నమస్తే. Welcome back to Y R kitchen. నేను మీ లక్ష్మి. టుడే రెసిపీ వచ్చేసి చూడ్డానికి భలే గమ్మత్తుగా ఉన్నాయి కదండి బంగాళదుంపలతో, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆలు అండా టిక్కా అండి. ఇది చాలా స్పెషల్గా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న ఆనియన్స్, పుదీనా, కార్న్ఫ్లవర్, ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు, బంగాళదుంప, ఉప్పు, కారం. సో ఫస్ట్గా బంగాళదుంపని తురుము పట్టుకుందామండి. ఉడకబెట్టుకున్నవి కదా, అవి పైన తొక్కు తీసేసి సన్నగా తురుము పట్టుకున్నామంటే బాగుంటుంది. సో మెత్తగా చేసుకునే కన్నా ఇలా తురుము పట్టుకుంటే టేస్ట్ తెలుస్తూ ఉంటుంది, బాగా బంగాళదుంప వేసామనేది. చూసారు కదా, ఈ విధంగా తురుము పట్టుకోవాలి. నేనైతే మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, రుచికి సరిపడంత కారం, మనం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కార్న్ఫ్లవర్ అండి, కొంచెం కార్న్ఫ్లవర్ తీసుకుందాం. కొత్తిమీర అండి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందాం. సో అన్నీ బాగా మిక్స్ చేసుకుందాం, బాగా కలుపుకోవాలండి. బంగాళదుంపతో ఆల్మోస్ట్ అంతా కలిసిపోతుంది. వాటర్ కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఉడకని పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి సగం కట్ చేసుకోండి. ఇలా హాఫ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చిన్న అప్పలు చేసుకుంటాం కదా, అలా చేసుకొని ఈ ఎగ్ అందులో పెట్టేసి మళ్ళీ పైన చేసుకున్న అప్పు ఉంది కదా, అది అలా జాగ్రత్తగా క్లోజ్ చేయండి. ఎలాంటి వాటర్ యాడ్ చేసుకోవాల్సిన పని లేదు. ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఇవి మనం తయారు చేసుకున్న అప్పలు ఒక్కొక్కటిగా దాంట్లో వేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వేసుకోవాలి. ఇటు సైడ్ తిప్పేసుకున్నామంటే సరిపోతుంది. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చెయ్యమ్మా అని మీ పిల్లలే అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. పెద్ద కష్టంగా కూడా అనిపించట్లేదు కదా, చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయి ఈ ప్రాసెస్. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి. టమాటా సాస్లో అద్దుకొని తింటే ఇంకా చాలా బాగుంటాయి. వేడివేడిగా ఉన్నప్పుడు ఆ టమాటా సాస్లో తింటుంటే ఉంటుంది, బా ఎంత బాగుంది అనిపిస్తుంది. Thank you for watching. Subscribe.